హలో! ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి అన్నమాట. అందుకని కావాల్సినవన్నీ మళ్ళీ ఒకసారి అయితే తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మా అమ్మాయికి హెయిర్ కోసం అయితే ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దానికోసం అని చెప్పి ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా అమ్మాయిది కర్లీ హెయిర్ అండి. చాలా ఒత్తుగా, మంచిగా, చాలా పొడవుగా, చాలా బాగుండేది. జడ వేస్తే ఎంత లావు కనిపించేదో. తన స్కూల్లో కానీ, కాలేజ్లో కానీ పిల్లలందరూ నీ జుట్టు ఎంత లావుంది, నీ జుట్టు ఎంత పొడవుగుంది, ఇంత లావుంది. పొడవు అంటే ఒక మూరెడు పైన ఉండేదన్నమాట. ఇంత లావుగుంది, ఇంత ఒత్తుగా ఉంది నీ హెయిర్. నన్ను కూడా చాలామంది అడిగేవాళ్ళనమాట. అసలు ఈ అమ్మాయి జుట్టు ఎలా దువ్వుతావు, ఎట్లా జడేస్తావు, నీ వల్ల అయిద్దా, నీకు చేతులు నొప్పి పుట్టవా అని ఇలా అందరూ అడుగుతూ ఉండేవాళ్ళు. అలా అందరూ చూసి ఇలా అని అని దిష్టి అయిందో ఏమోనండి, పిల్ల హెయిర్ అంతా కూడా చాలా అంటే చాలా లాస్ అయిపోతుంది, ఊడిపోతుంది, జుట్టంతా వాల్యూమ్ అంతా తగ్గిపోయిందనమాట. నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది. అందుకే మంచిగా హెయిర్ కేర్ తీసుకోవాలి జాగ్రత్తగా. ఎందుకు ఊడిపోతుంది ఏంటి అనేది, మళ్ళీ స్ట్రెస్ ఏమన్నా అంటే స్టడీస్ వల్ల స్ట్రెస్ ఎక్కువ తీసుకోవటం వల్ల అలా ఊడిపోతుందో ఏమో తెలియదండి. నాకైతే అంత మంచిగా ఉండే జుట్టు ఇట్లా ఊడిపోయింది ఏంటా అని చెప్పేసి బాధతోటి మంచి హెయిర్ ప్యాక్ అయితే ఇక్కడ రెడీ చేసుకొని, ఇది కోకోనట్ మిల్క్, కరివేపాకు ఈ రెండు కలిపి పాలు తీసి అదైతే అప్లై చేస్తున్నాను అనమాట. ఇది హెయిర్కి చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. ఈ రెండు యూజ్ చేయడం వల్ల జుట్టు ఊడిపోదు, ఇంకా చాలా బలంగా ఉంటుంది హెయిర్కి. హెయిర్ రూట్స్కి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. వింటర్ సీజన్లో మనకి ఎక్కువగా దొరికిద్ది కదా క్యాలీఫ్లవరు. నెక్స్ట్ మామూలు సీజన్స్లో మనకి క్యాలీఫ్లవర్ ఎక్కువగా దొరకదు. ఎక్కడన్నా ఒక చోట ఏమన్నా కనిపిస్తుందేమో, కానీ వింటర్లో మటుకు ఎక్కడ పడితే అక్కడ క్యాలీఫ్లవర్ మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి మామూలుగా అయితే క్యాలీఫ్లవర్ ఉంది అంటే నేను ఎక్కువగా క్యాలీఫ్లవర్ ఎగ్ ఫ్రై చేస్తాను అనమాట. కర్రీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సరే ఎప్పుడు ఇంకా ఒకేలాగా ఎందుకులే అని చెప్పేసి మంచూరియా చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా క్యాలీఫ్లవర్ నాకు తెలిసి క్యాలీఫ్లవర్ తోటే ఫస్ట్ మంచూరియా అనేది వచ్చింది, దాని గురించి అసలు తెలిసింది అని నేను అనుకుంటాను. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇయర్లీ వన్స్ అయితే మనకి ఎగ్జిబిషన్ పెడతారు కదా.
అలా పెట్టినప్పుడు ఇయర్ ఇయర్ మేమెళ్తాము. వెళ్ళినప్పుడు అక్కడ దొరికిద్దనమాట ఈ మంచూరియా. మనకి ఇప్పుడంటే ఫుడ్ సెంటర్స్ ఎక్కువ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఎక్కువ పెట్టేసి, అక్కడ ఏం చేస్తున్నారు, క్యాబేజ్‌తో కానీ, లేదా కొన్ని పిండి పదార్థాలతోటి మనకి మంచూరియా చేసి, ఇదే మంచూరియా అని చెప్పేసి పెడుతున్నారు. కానీ యాక్చువల్‌గా అయితే నేను చిన్నప్పటి నుంచి మేము ఇయర్‌లీ వన్స్ ఎగ్జిబిషన్‌కెళ్ళినప్పుడు అక్కడ ఈ కాలీఫ్లవర్ తోటి మంచూరియా చేస్తారనమాట. ఎంత టేస్ట్ ఉంటదంటే నా ఫేవరెట్. నేను ఎగ్జిబిషన్‌కెళ్ళాను అంటే కంపల్సరీ కాలీఫ్లవర్ మంచూరియా అయితే తినేదాన్ని. మనకప్పుడు ఎగ్జిబిషన్‌లోనే దొరికిద్దండి. విడిగా ఎక్కడా దొరికేది కాదనమాట ఈ స్నాక్స్ అనేది. ఇంకా ఎగ్జిబిషన్‌కెళ్ళినప్పుడే అక్కడ కొనుక్కొని తినేవాళ్ళం. చాలా ఇష్టమైందనమాట నాకు. మంచూరియా విడిగా మనం ఎన్ని ఐటెమ్స్ ఏసి చేసినా విడిగా ఇప్పుడు మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్‌లో దొరికేది. దానికంటే కూడా కాలీఫ్లవర్‌తో చేసుకుంటేనే ఆ టేస్ట్ ఎక్సలెంట్‌గా ఉంటుందనమాట. అందుకని చెప్పేసి ఎలాగూ ఇంట్లో కాలీఫ్లవర్ ఉన్నాయి కదా అని చెప్పి పిల్లలకి ఇంట్లో చేసి పెడదామని చెప్పి ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే నేను ఇంట్లో ఫస్ట్ టైమ్ చేయటం వల్ల ఏమైందంటే మనం ఆ పిండి అదంతా టెక్స్చర్ ఉంటుంది గదా! కోటింగు కాలీఫ్లవర్‌కి మనం ఫ్రై చేసేటప్పుడు, ఆ కోటింగ్ అనేది నేను కొంచెం లూజ్‌గా చేసుకున్నాను. దానివల్ల కోటింగ్ మంచిగా కాలీఫ్లవర్‌కి పట్టింది. బట్ ఇంకొంచెం థిక్‌గా చేసుకొనుంటే బావుండేది అనిపించిందనమాట. ఏదైనా ఫస్ట్ టైమ్ చేస్తున్నామంటే చిన్న చిన్నవి మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి కదా! సరే ఎలాగైతేనేమి అవి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని, ఇంకిప్పుడు నేను సాస్‌లవి చూపిచ్చాను కదా! అవన్నీ వేసి ఇక్కడైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకో మిస్టేక్ ఏంటంటే సాస్ కూడా ఆ క్వాంటిటీ గూడా ఇంకొంచెం ఎక్కువ తీసుకొనుంటే బావుండు అనిపించిందనమాట. సరే ఏదైనా ఎవరమైనా సరే ఫస్ట్ టైమ్ చేస్తున్నాం అన్నప్పుడు చిన్న కన్‌ఫ్యూజన్ అయితే ఉంటుంది. అంటే వీటికి ఎంత సరిపోతుంది? ఈ కాలీఫ్లవర్‌కి ఎంత కోటింగ్ సరిపోతుంది? ఎంత సాసులైతే వేయాలి అనేది కొంచెం నేను కన్‌ఫ్యూజ్ అయ్యాను. బట్ అయినా గూడా ఫైనల్‌గా అయితే మొత్తం మిక్స్ చేసేసరికి చాలా బాగొచ్చింది. ఇంకోటేంటంటే అండి, నేను ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయలేదనమాట. ఎందుకంటే ఇంట్లో ఉంటే యూజ్ చేసేదాన్నేమో. ఎందుకు అంటే కంటికి మంచిగా కనిపిస్తది. పిల్లలకి గూడా ఇంకా బాగా అట్రాక్ట్ అవుతారు చూసి అని చెప్పి. బట్ ఫుడ్ కలర్ వేసుకోపోవటమే మంచిది. కానీ నా దగ్గర లేదు. ఉన్నట్టయితే కంపల్సరీ నేను యూజ్ చేసేదాన్ని. అసలు టేస్ట్ అయితే మనం బయట తిన్నప్పుడు మంచూరియా ఎంత అయితే బావుంటుందో, ఏ టేస్ట్ అయితే వస్తదో సేమ్ అలాగే వచ్చిందండి. చాలా బావుంది. ఈ కోటింగ్ తగ్గింది. నెక్స్ట్ వచ్చేసి ఈ సాస్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గింది కదా! ఎట్లా వస్తదో టేస్ట్ ఏమన్నా డిఫరెన్స్ వస్తదేమో, రాదేమో కరెక్ట్‌గా అనుకున్నా కానీ ఫైనల్‌గా అయితే చాలా అంటే చాలా బాగొచ్చిందనమాట.
చాలా యమ్మీగా ఉంది. బయట ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. చాలా బాగా కుదిరింది. ఈసారి నెక్స్ట్ టైం ఆ కోటింగు, నెక్స్ట్ ఈ సాస్ క్వాంటిటీ అనేది కూడా జాగ్రత్తగా చూసుకొని వేసుకుందాము అనిపించిందనమాట. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇంకా దీనిలో మనం ఆనియన్స్ అవి కట్ చేసుకొని ఇంకా వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం బయట తిండి అనేది అసలు కంప్లీట్‌గా మానటం అంటే ఇప్పుడు అది అయ్యే పని కాదు. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకోవటం ఓకే. కానీ మరీ రెగ్యులర్‌గా అయితే బయట నుంచి తెచ్చుకొని తినలేం కదా! అలాంటప్పుడు ఇంట్లో గనక పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టాము అంటే వాళ్ళు హ్యాపీగా తిని హ్యాపీగా చదువుకుంటారనమాట. ఇది ఫ్రెండ్స్ కాలీఫ్లవర్ మంచూరియా అయితే ఇంట్లోనే చేసేసుకున్నాం. మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో అందుబాటులో ఉంటే కనుక మనం ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా స్నాక్స్ ఐటమ్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే నేను కొత్త మిక్సీ అయితే తీసుకున్నానండి. యాక్చువల్‌గా మాది నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్న మిక్సీ ఏంటంటే అది కూడా సేమ్ కంపెనీ. కాకపోతే నేను చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. అది ఏమైందంటే అసలు ప్రాబ్లం ఏమీ లేదు. మిక్సీ అంతా బాగానే ఉంది. మంచిగానే రన్ అవుతుంది. మంచిగా వర్క్ చేస్తుంది. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి బ్లేడు అవి విరుగుతూ ఉంటాయి కదా! అలాంటివి పోయినప్పుడు జార్లకి మార్చుకుంటూ ఉంటాను. లేదా కావాలి అంటే జార్స్ మార్చాను, లేదా ఆ బ్లేడ్స్ మార్చాను తప్పితే మిక్సీతో అయితే ఎప్పుడూ ప్రాబ్లం రాలేదనమాట. కాకపోతే బాగా ఓల్డ్ అయిపోయింది. చాలా ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేశాను. సడెన్‌గా ఒకరోజు నేను పిండి వేసుకుంటున్నాను. బ్లేడ్ విరిగింది. పిండి కాదు, చట్నీ వేస్తున్నాను. బ్లేడ్ విరిగింది. సరే బ్లేడ్ మార్చుదాం కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంతలో ఇంకో ప్రాబ్లమ్ ఏంటంటే మిక్సీ వర్క్ అయితే చేస్తుంది. కానీ మిక్సీ వచ్చేసి ఒక 3, 4 సైడ్స్ 3, 4 ప్లేసెస్‌లో క్రాక్స్ వచ్చినియండి. అంటే ఎందుకు క్రాక్స్ వచ్చినియంటే అప్పుడప్పుడు చేయి జారి కింద పడేయటం వల్ల అట్లా ఏమో కానీ క్రాక్స్ వచ్చినియనమాట. ఆ క్రాక్ వచ్చింది ఆ డోమ్ వరకు మారుస్తారేమో ట్రై చేద్దామని ఒకసారి ట్రై చేయపోతే అది మార్చరు, ఇంకా మిక్సీయే మార్చుకోవాలన్నట్టు చెప్పినట్టు గుర్తనమాట. అందుకని చెప్పేసి ఇంకా చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను. That two wire కూడా అక్కడక్కడ వైర్ కూడా పాడైపోయింది. కరెంట్‌తో సంబంధించింది కదండీ! ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎలాగూ చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను కదా! ఇంకా మార్చేసుకుందాము, కొత్తది తీసేసుకుందాము అని చెప్పి కొత్త మిక్సీ అయితే తీసుకున్నాను. ఇదొచ్చేసి 4 జార్స్ వచ్చిందండి. 3 జార్స్ మామూలుయి, ఒకటొచ్చేసి జ్యూసర్ వచ్చిందనమాట. 3 జార్స్ కూడా ఉన్నాయి. 3 జార్స్ ఒక ప్రైస్ ఉంటుంది. 4 జార్స్‌ది 3 జార్స్ కంటే కూడా ఎక్కువ ప్రైస్ ఉంటుందన్నమాట.
ఫైనల్‌గా అయితే జ్యూసర్ కూడా కావాలి కదా అని చెప్పేసి నేను 4 జార్స్‌దే తీసుకున్నాను. బావుందండి. చాలా బాగున్నాయి. 3 జార్స్ బాగొచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి లోపల బ్లేడ్ కనిపిస్తుంది కదా! ఇదొచ్చేసి ఒకటే బ్లేడ్ ఇలా స్ట్రెయిట్‌గా వచ్చింది. మామూలుగా ఇంతకుముందు ఉన్న మిక్సీలో ఏంటంటే 4 సైడ్స్ ఉండేదనమాట. ఆ 4 సైడ్స్ ఉండటం వల్ల క్లీన్ చేసుకునేటప్పుడు అదంతా కూడా కొద్దిగా ఇబ్బందిగా అనిపించేది. ఇలా ఒకటే స్ట్రెయిట్ బ్లేడ్ రావటం వల్ల ఈజీగా ఉంది క్లీన్ చేసుకోవటానికి అనిపించిందనమాట. బావుంది. ప్రతి మిక్సీలో కూడా బ్లేడ్ అనేది అలాగే వచ్చినియి. నెక్స్ట్ జ్యూసర్ వచ్చేసి ట్రాన్స్‌పరెంట్‌గా వచ్చింది. ఈ 3 అయితేనేమో స్టీల్ వచ్చినియి. జ్యూసర్ అయితేనేమో మనకి ట్రాన్స్‌పరెంట్‌గా వచ్చిందనమాట. ఫైనల్‌గా అయితే కొత్త మిక్సీ తీసేసుకున్నాను. 2024లో అండి తీసుకుంది. మరి ఇంకా ఎందుకు అది ఇంకా చాలా రోజులైపోయింది వాడి, వాడి బ్రేక్స్ రాకపోతే కనుక అదే సారీ క్రాక్స్ రాకపోతే గనక తీసుకునేదాన్ని కాదు. దాన్నే యూజ్ చేసేదాన్ని. ఎందుకంటే మంచిగా వర్క్ అవుతుంది. దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. కానీ అది క్రాక్స్ వచ్చింది, కరెంట్‌కి సంబంధించింది. మళ్ళీ ఎందుకులే వైర్ కూడా సరిగ్గా లేదు. అప్పటికే అలాగే యూజ్ చేసుకుంటా వచ్చాననమాట మిక్సీ బావుండటం వల్ల. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు మార్చాను. నెక్స్ట్ ఈ మిక్సీ ఉంది కదా! ఇదైతే ఇలా స్టీల్ వచ్చిందనమాట. బాటమ్ అంటారేమో దీన్ని. స్టీల్ వచ్చింది. ఇది ఆన్ చేసుకునేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ మిక్సీ మనం ఎక్కడైతే పెట్టి మిక్సీని యూజ్ చేసుకుంటామో అక్కడ స్టిక్ అయిపోతుందండి. మామూలుగా మిక్సీలు ఏంటి అటు ఇటు జరగటం, కదలటం, మనం ఏదన్నా దాన్ని యూజ్ చేసుకునేటప్పుడు అటు ఇటు జరుగుతూ ఉంటాయి కదా! అలా కాకుండా ఈ మిక్సీ మనం ఎక్కడ పెడతామో అక్కడ కింద స్టిక్ అయిపోయి అటు ఇటు జరగకుండా ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ మీరు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.